Definitely.
Sir, ఇప్పుడు కంపారిజన్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇది జరిగింది ఒక బ్లాస్ట్ అండి. ఇక్కడ ఏది మన ఈ ఫార్మాసిటీలో, అలాగే ఇక్కడ ఎల్జీ పాలిమర్స్లో గ్యాస్ లీక్ అండి. There similarities చెప్తున్నా. నెక్స్ట్ ఏంటంటే this is closer to the city. ఇప్పుడు అంత దూరం వెళ్ళక్కర్లా, కలెక్టర్ వెంటనే వచ్చేసాడు అని అంటే బేసిక్ థింగ్ ఏంటంటే ఇక్కడ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన తాలూకు ఎమ్మెల్యేలు కానీ ఏ రకమైన సహాయ సహకారాలు చేయలేదండి ఎల్జీ పాలిమర్స్కి. కారణం ఏంటంటే కోవిడ్ అని భయపడి ఇంట్లో కూర్చున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉన్నాయి. ఎందుకంటే 4:15 కాల్ వస్తే నేను వెళ్ళి స్పాట్లో ఉన్నాను. అక్కడ మన పీలా రామకృష్ణ అనే వెస్ట్ అతను వచ్చి ఉన్నాడు. అక్కడ వన్నంరెడ్డి సతీష్ అని వీళ్ళందరూ కూడా వాలంటీర్స్ అందరూ పనిచేశారు. చాలామంది పడిపోయారు. అంటే 7 గంటలు అయ్యేసరికి వీళ్ళకి కూడా మైకం వచ్చి పడిపోయారు. ఆ తర్వాత అది స్టెరైన్ గ్యాస్ అని చెప్పి ఆ స్టెరైన్ గ్యాస్ వల్ల అపస్మారక పరిస్థితి వస్తుంది, ప్రాణాలు పోవు. దాని మీద హెల్త్ ఎఫెక్ట్ సంగతి పక్కన పెడితే ప్రాణాలు పోవని సంగతి డాక్టర్ అర్జున్ గారు కేజీహెచ్ సూపరింటెండెంట్ గారు చెప్పారండి. ఆ రోజు కేజీహెచ్లో కోవిడ్ గురించి 650 పడకలు రెడీ చేసి పెట్టారండి. వీళ్ళేం చేయలేదు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎత్తుకొని పట్టుకొచ్చాయి, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తలుపులు ఎరగొట్టి పట్టుకొచ్చాయి, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తీసుకొచ్చి కేజీహెచ్లో అడ్మిట్ చేశాయి. జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ తాలూకా ప్రభుత్వం కానీ ఏమాత్రం చేయలేదు. ఆ entire credit of LG Polymers accident goes to centre and the preparedness of COVID prepared team. అది కోవిడ్ టీమ్ చేసింది, వీళ్ళు కాదు. నెంబర్ 1. నెంబర్ 2, ఆ రోజు హెల్త్ చెక్ చేస్తానని పారిపోయిన ముఖ్యమంత్రి ఈ రోజు వరకు ఎల్జీ పాలిమర్స్ వైపు చూడలేదండి, ఆ బాధితుల వైపు చూడలేదు. బాధితుల సంఘం రెడీగా ఉంది.
ఓకే,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సరదా తీరిపోతుంది, నేను చెప్తున్నా. అనవసరంగా వచ్చి గెలికాడు, గ్యారంటీ ఇరుక్కుంటాడు, మామూలుగా ఇరుక్కోడు.
ఇప్పుడు వాళ్ళు బయటకు వస్తారు సార్?
ఎందుకంటే అది రెండోది ఏంటంటే మేము చేసాం
ఆ బాధితుల సంఘం బయటకు వస్తారా ఇప్పుడు? ఎల్జీ పాలిమర్స్ బాధితుల సంఘం?
సార్, బాధితులందరూ రెడీగా ఉన్నారు సార్. ఈ రోజు నాకు 50 కాల్స్ వచ్చినాయి, మీకు చెప్పాను.
అవును అవును
ఎందుకంటే బాధితులందరూ రెడీగా ఉన్నారు. ఎల్జీ పాలిమర్స్ బాధితులకు ఈ రోజు వరకు న్యాయం చేయలేదు. చనిపోయిన వాళ్ళకి చెక్కులు ఇవ్వడం కాదు, బతుకున్న వాళ్ళు జీవోత్సవాల్లాగా ఉన్న వాళ్ళు వాళ్ళ గురించి పట్టించుకోలేదు. రెండోది ఏంటంటే ఎల్జీ పాలిమర్స్ది ఆ రోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి వచ్చి చెప్పిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ సపోర్ట్ చేశారండి. అన్ని పార్టీలు కోటి రూపాయలు ప్రకటించగానే కమ్యూనిస్ట్ పార్టీ కానీ బీజేపీ కానీ మిగతా వాళ్ళందరూ ఎక్సెప్ట్ జనసేన. నేను చెప్పాను ఇంత అడావిడిగా పరుగొచ్చి ఇంత డబ్బులు ఇస్తున్నాడంటే దీని వెనకతలు ఏముందో చూడండి అని చెప్పి నేను ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తున్నా. ఆ రోజు ప్రతిపక్ష పార్టీలు బీజేపీ కానీ టీడీపీ కానీ జగన్మోహన్ రెడ్డిని విమర్శించలేదు, గుర్తుపెట్టుకోండి.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాల్సింది ఏంటంటే నేను కోటి రూపాయలు ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు కానీ అటు బీజేపీ వాళ్ళు కానీ ఎవరు కూడా విమర్శించలేదు, పైపైచ్చు అప్రిషియేట్ చేశారు.
కానీ బాధితుల్ని మిగతా వాళ్ళని రోడ్డు మీద వదిలేసి ఈ రోజు వరకు పట్టించుకోకుండా ఆఖరికి అక్కడ ఉన్న ఈ వార్డు అధ్యక్షుడు కూడా ఇప్పుడు బీజేపీ ఎవరైతే వైసీపీ ఉందో వాళ్ళందరూ కూడా ఆ బాధలు తట్టుకోలేక వచ్చి ఇక్కడ జాయిన్ అయిపోతాం సార్, మాకు ఆ బాధితుల సంగతి చూడండి అంటున్నారు. అలాగే శిక్షణా తరగతులు ఇందా చెప్పారు, తప్పనిసరిగా సార్ గ్రామ పంచాయతీలకు సంబంధించి శిక్షణా తరగతులు అని చెప్పారు. ప్రతి పంచాయతీలో జెండా ఉందండి. జెండా ఎక్కడండి? మనుషులు లేకుండా పట్టుకొని జెండా కాదు, జనసేన స్టిక్కర్ ఉంటే కేసులు పెట్టారు, జనసేన స్టిక్కర్ ఉంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలు పెట్టారు. ఏం మాట్లాడుతున్నారు అసలు?
మీరు పొరపాటు పడుతున్నట్టున్నారు.
నామినేషన్ ఏమి ఇచ్చారా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గాని?
మీరు తెలుగుదేశం ప్రభుత్వంలో మీ ఊపిరి పగలగొట్టిన సంగతి మళ్ళీ ఇప్పుడు చెప్తున్నట్టున్నారు.
అదంతా నేను చిత్తూరులో నేనే ఇన్ఛార్జ్ని, చిత్తూరు కడప నేనే ఇన్ఛార్జ్ని, మీరు కాదు, మీకు తెలియదు.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కడా కూడా జనసేన పార్టీ మీద ఎప్పుడు కూడా పడలా.
ఈ రోజు కూడా, ఈ రోజు చూపిస్తాం మీకు. ఈ రోజు కూడా అక్కడ రాజ్యాంగం లేదు, అక్కడ లా అండ్ ఆర్డర్ లేదు.
జగన్మోహన్ రెడ్డి నేరుగా pawankalyan గారి మీద పడ్డారు.
ఎందుకంటే ఈ రోజు కూడా గ్రామ పెద్దలు పోలీసుల కంట్రోల్లో ఉన్నారు. ఇంకా పూర్తిగా పోలీసు వ్యవస్థ మారలేదు, త్వరలో మారుతుంది, అక్కడ మోక్షం వస్తుంది వాళ్ళకి. అలాగే ఇందాక చెప్పాను పంచాయతీ వ్యవస్థ ఎంత స్ట్రాంగ్ అంటే సార్, 216 కోట్ల ప్లాచిమేడాకి 216 కోట్ల పంచాయతీకి కాంపెన్సేషన్ కట్టమని చెప్పింది సుప్రీంకోర్టు, కట్టారు. అంటే ఒక పంచాయతీ తిన్నగా ఉంటే అంత జరుగుతుంది. కాబట్టి పంచాయతీ అధికారాలు హరించి ప్యారలల్గా హరించి ఏం చేశారు, ఇతని దగ్గర పెట్టుకున్నాడు గుత్తాధికారం. డీసెంట్రలైజ్డ్ అధికారం కాకుండా సెంట్రలైజ్డ్ పవర్, మొత్తం అధికారం అంతా వాలంటీర్స్ ద్వారా ఈయన దగ్గర పెట్టుకొని అరాచకం చేశారండి. అరాచకం చేసి మళ్ళీ వాలంటీర్లకి మీరేం చేశారు, వాలంటీర్లు అర్జెంట్గా రాజీనామా చేయించారు బలవంతంగా.
అంటే 1,00,000 మందిని చేయించారు సార్.
బలవంతంగా రాజీనామా చేయించి మళ్ళీ మేము వచ్చిన తర్వాత తీసుకుంటాం, అప్పటి వరకు మీరు డబ్బులు తీసుకొని మా గురించి ప్రచారం చేయండి అని
సత్య గారు 1,00,000 మంది రాజీనామా చేశారు. ఇంకొక 1,40,000 మంది వరకు ఉన్నారు కదా, వాళ్ళని పట్టించుకోరా?
సార్ చేశారు. వీళ్ళు చేసి డెఫినెట్గా పట్టించుకుంటారు, కానీ వీళ్ళ కాదు. వీళ్ళు ఏంటంటే కార్యకర్తల్ని రిక్రూట్ చేసి, విజయసాయి రెడ్డి ఓపెన్ గా చెప్పాడండి, కార్యకర్తలు అందరినీ మన వాళ్ళందరినీ తీసుకొచ్చి చేసేసాం, ఇంకా మిగిలిన వాళ్ళు ఉంటే చేస్తామని. విజయసాయి రెడ్డి ఆన్ రికార్డు కార్యకర్తల మీటింగ్ లో ఓపెన్ గా చెప్పాడు.
అవును అవును.
ఆ మీటింగ్ కావాల్సిన మీ వీడియో కాల్ మళ్ళీ పంపిస్తాను, ప్లే చేద్దరు. కానీ ఎందుకంటే నేను చెప్పేది వీళ్ళకి పంచాయతీ వ్యవస్థ అన్నా, ప్రజాస్వామ్యం అన్నా, ప్రజలన్నా, ఆఖరికి వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలన్నా, వాళ్ళ సొంత పార్టీ మంత్రులన్నా నమ్మకం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని పగ్బీ ఆడుకుంటారు, సడన్ గా ఆయన రోడ్డు మీదకి వచ్చి ఏదో మాట్లాడతారు. ఆయన మాట్లాడిన దానికి అందరూ సమర్థన చెప్పాలి. ఈ రోజు నేను చెప్తున్నా, ఆయన పాలన ప్రతిదీ తప్పేనండి.
సత్య గారు, సత్య గారు, సత్య గారు, సత్య గారు,
ఆయన దగ్గర చూసి నేర్చుకోవాల్సింది ఏమీ లేదు, ఏమీ లేదు, 1% లేదు నేర్చుకోవాల్సింది.
సత్య గారు, I have very good మీ మీద నాకు చాలా గౌరవం ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారు పబ్జి ఆడుకోవడం మీరు చూసారా?
<laughs>
మీరు చూసారా?
ఏమండి
నేను డైరెక్ట్ గా మిమ్మల్ని అడుగుతున్నాను, ఎందుకంటే మీరు చెప్తే it's voice of Janasena కదా.
మీరు చూసారా అండి? చుట్టుపక్కల మీ తాలూకా మంత్రులు అది కాదండి, మీ తాలూకా మంత్రులు ఎమ్మెల్యే చెప్పింది కూడా నమ్మకపోతే ఎలాగండి? వాళ్ళంతా కూడా ప్రజారాజ్యం నుంచి కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళే కదా. మీ దగ్గర సొంతంగా లేదు. జగన్మోహన్ రెడ్డి అన్న అతను పార్టీ పెట్టుకొని డబ్బులు ఇచ్చి వసపరుచుకొని అందరిని తెచ్చుకున్నాడు.
మీరు ఎవడో చెప్పిన మాటను తీసుకొచ్చి మీ నోటి ద్వారా చెప్పకూడదు కదా.
ఇప్పుడు అందులోంచి పైకి వెళ్ళిన ప్రతి ఒక్కరు చెప్తున్నారు సార్, ఎవరో చెప్పిన మాట కాదు సార్, ఎవరు మీరు నేను ఏది చూడలేదు.
బీయింగ్ ఎక్స్-సీఎం, ఒక ఎక్స్ సీఎం గురించి పబ్జి ఆడుకుంటాడు అని చెప్పేసి ఇంత చిల్లర కామెంట్లు మీరు ఎందుకు చేస్తారు?
అది కాదు, అప్పుడు మీరు నేను ఏమి చూడలేదు మాట్లాడకూడదు. అప్పుడు మీరు నేను ఏమి చూడలేదు మాట్లాడకూడదు. ఆయన ఎప్పుడైనా గ్రామ సభలకు వెళ్ళాడా?
ఇప్పుడు మేము చూడని ఎప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫామ్ హౌస్ లో రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పే వెధవలు చాలా మంది ఉన్నారు.
ఆయన ఎప్పుడైనా ప్రజల దగ్గరికి వెళ్ళాడా? గెలిచిన తర్వాత పరదాలు అడ్డు పెట్టుకునే కదా తిరిగాడు. కొన్ని పరదాల వరకు పగ్బి వదిలేయండి, పగ్బి వదిలేయండి, పరదాలు అడ్డు పెట్టుకునే కదా తిరిగాడు.
మేము ఎప్పుడు వాటి గురించి మాట్లాడట్లేదు కదా. మీరెందుకు ఇలాంటి చిల్లర కామెంట్లు చేస్తారు?
పగ్బి వదిలేండి, పరదాలు అడ్డు పెట్టుకునే కదా తిరిగాడు. ఎప్పుడైనా పబ్లిక్ వచ్చారా?
That is the protocol of the CM అండి. That is the protocol of the CM.
tourism department ఏమంటే, tourism డిపార్ట్మెంట్ 600 కోట్లు ఖర్చు పెట్టి, అది కాదండి, టూరిజం కోట్లు, టూరిజం డిపార్ట్మెంట్ 600 ఖర్చు పెట్టి
Me ఇష్టం వచ్చినట్టు తిరగడానికి వీలవుతుందా? మీ ఇష్టం వచ్చినట్టు తిరగడానికి వీలవుతుందా? ఇవాళ తిరగమనండి మీ డిప్యూటీ సీఎం ని కారెక్కి తిరగమనండి. మీ డిప్యూటీ సీఎం ని కారు టాప్ మీద నిలబడి ఇవాళ తిరగమని చెప్పండి.
తిరుగుతారండి. చూడండి చూడండి, తిరుగుతారు. మీ వాడు పరదా మీ వాళ్ళు పరదా కట్టుకున్నది భయపడి, మా వాళ్ళు పరదా కట్టుకున్నది అభిమానం ఎక్కువైపోయి.
ఎందుకండి ఈ మాటలు? ఇప్పుడు మనం ఒక హెల్దీ డిస్కషన్ చేస్తున్నప్పుడు చిల్లర కామెంట్లు చేయడం అనవసరం.
సార్ ఇవన్నీ వద్దండి. టూరిజం డిపార్ట్మెంట్ మీకు ఏదైనా ఒక్క డిపార్ట్మెంట్ తిన్నగా ఒక డిపార్ట్మెంట్ నడిచిందని గుండెల మీద చేసుకొని చెప్పండి మీరు. జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక్క డిపార్ట్మెంట్ ఎస్ ఈ డిపార్ట్మెంట్ బాగా పనిచేసిందని చెప్పండి మీరు.
5 సంవత్సరాల ప్రభుత్వం, 5 సంవత్సరాల ప్రభుత్వం జరిగింది. మీకు అర్థం కాకపోతే ఇంకేంటి? మీ ప్రభుత్వం ఇప్పుడు 2014 నుంచి 2019 వరకు మీరు చాలా లీగల్ బ్యాటిల్ చేసి, I'm asking you directly.
అదే అందు గురించైనా 11 పడిపోయారు. 150 నుంచి 150 sir,
ఇప్పుడు టెక్నికల్ ఆస్పెక్ట్స్ గురించి పక్కన పెడదాం.
ఒకసారి గద్దెక్కితే దిగడానికి 5 సంవత్సరాలు పడుతుంది.
టెక్నికల్ ఆస్పెక్ట్ 100 కోట్ల ఫైన్ వేయించిన వ్యక్తి కదా మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, 100 కోట్ల రూపాయల ప్రభుత్వం మీద.
ఒకసారి గద్దెక్కితే దిగడానికి 5 సంవత్సరాలు పడుతుంది. 5 సంవత్సరాల తర్వాత 151 నుంచి 11కి ఎందుకు వచ్చాయి మీరు రియలైజ్ అవ్వండి.
ఇప్పుడు కృష్ణానదిలో జరిగినటువంటి ఇసుక దోపిడీ మీద చంద్రబాబు నాయుడు గారి మీద 100 కోట్ల రూపాయల ఫైన్ వేయించినటువంటి వ్యక్తులు మీరు.
అంతేగాని 5 సంవత్సరాలు
మరి ఈ రోజు ఆ డిస్ట్రక్షన్ జరగలేదని చెప్పేసి అన్న ఒక అఫిడవిట్ ఇవ్వండి, మేము అబద్ధం చెప్పామని, లేదా 100 కోట్లు తీసుకెళ్లి ఎన్జిటికి కట్టండి.
ఎస్
నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కి చంద్రబాబు నాయుడు గారి టైంలో 100 కోట్ల రూపాయల పైన మీరు జనసేన పార్టీగా వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాతో కలిసి మీరు వ్యక్తిగతంగా చాలా బ్యాటిల్ చేశారు. మేము దాని మీద చాలా గౌరవంగా మా గౌరవాన్ని కూడా వ్యక్తం చేస్తున్నాం. ఆ 100 కోట్ల రూపాయల ఫైన్ ని ఈరోజు చంద్రబాబుతో కట్టించండి. అప్పుడు మీ యొక్క వ్యక్తిత్వాన్ని మేము నమ్ముతాం, మీ పార్టీ యొక్క సిద్ధాంతాన్ని మేము నమ్ముతాం.
చంద్రబాబు నాయుడు కట్టించడం అందుకని తర్వాత వచ్చిన ప్రభుత్వం
మీరు రకరకాల మీరు చెప్పడానికి ఒక మాట, చేయడానికి ఇంకొక మాట.
ఏమండి ఎప్పుడైనా ఒకటి
రైట్, వన్ బై వన్ మాట్లాడదాం సార్.
ఎప్పుడు ఉండదండి, అలాగే ఎప్పుడు ఉండదు. చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా ఒకటే మాట మాట్లాడతాం.
కట్టించండి మీరు 100 కోట్ల రూపాయలు ఫైన్ వేయించింది జనసేన పార్టీయే కదా, వైఎస్ఆర్సీపీ పార్టీగా మేం కాదు, మేం బ్యాటిల్ చేయలేదు, లీగల్ బ్యాటిల్ చేసింది మీరు, సత్యాగ్రహ మీరు వ్యక్తిగతంగా మీరు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
తర్వాత వచ్చిన మీరు ఏం చేశారంటే సార్, తర్వాత మీకు అసలు ఆ కేసు విషయం అది కాదు, ఆ కేసు విషయం కొంతే తెలుసు మీకు. ఏమండి ఆ కేసు వేసింది నేను, అది కాదు.
ఈ రోజు ప్రభుత్వంలో మీరు ఉన్నారు. చంద్రబాబు నాయుడుకి క్లీన్ చిట్ అన్నా ఇవ్వండి, లేదా చంద్రబాబు నాయుడు డిస్ట్రక్షన్ మోడ్ ని సపోర్ట్ చేయము, 100 కోట్లు ఫైన్ అన్నా కట్టండి. అమరావతి విధ్వంసం మీద మీరు చేసిన లీగల్ ఫైట్ లో 100 కోట్ల రూపాయల ఫైన్ పడిన మాట వాస్తవం.
ఏమండి 100 కోట్లు
దాన్ని కట్టి మాట్లాడండి, మీ చిత్తశుద్ధి ఏంటో తెలుస్తుంది.
కరెక్ట్
పర్యావరణం మీద మీ చిత్తశుద్ధి మాట్లాడాలంటే మీరు అమరావతి పైన చంద్రబాబు నాయుడు ఇంటి వెనకాల జరిగినటువంటి ఇసుక దోపిడీ మీద మీరు చేసిన లీగల్ ఫైట్ లో 100 కోట్ల రూపాయల పెనాల్టీ ఎన్జీటీలో మీరు సాధించిన విజయంగా మేము కీర్తిస్తాం.
అది
ఎప్పుడు మీరు కట్టాలి, ఇప్పుడు మీరు కట్టి పర్యావరణాన్ని కాపాడండి.
గత ప్రభుత్వం కట్టమని సత్య గారు అడుగుతూ ఉన్నారు, గతంలో మీరు ఎందుకు కట్టలేదు 5 సంవత్సరాలు?
ఫస్ట్ అది కాదండి,
గత ప్రభుత్వం ఎందుకు కట్టలేదు? ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, మీరు ఏనాడు అడగలేదు కదా.
ఉండండి, అది కాదండి, ఆయనకు విషయం, ఆయన విషయం అవసరమైనప్పుడు అవసరమైన వాడడం కాదు, అది కాదు.
గత ప్రభుత్వం 5 ఏళ్లలో మీరు ఏనాడు మేము పెనాల్టీ వేయించాము. ఈ ప్రభుత్వం కట్టాలని ఏ రోజు అడగలేదు కదా.
ఇతను వైసీపీ ఏంటో, ఇతను ఎనలిస్టా వైసీపీ చెప్పమనండి నాకు.
ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది.
వైసీపీ అండి అతను.
సార్ మీరు ఎనలిస్టా వైసీపీయా?
నేను వైసీపీనండి, నేను పక్కా వైసీపీ.
వైసీపీ కదా, ఎనలిస్టా వైసీపీ?
మీరు అందులో డౌట్ ఏం పడాల్సిన పని ఉంది.
వైసీపీ అయితే మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏమండి, నేను కేసు వేసాను, మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే 100 కోట్లు కట్టాల్సింది ప్రభుత్వం కదా. 100 కోట్లు చంద్రబాబు నాయుడుకి ఫైన్ అయ్యదు, ప్రభుత్వానికి ఫైన్ వేశారు.
యా, రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
నంబర్ 1. ఎందుకు మీరు కట్టలేదు?
ఎస్, అదేనండి అంటుంది.
ప్రభుత్వానికి.
ఎవరికి సాయం చేశారు మీరు?
లీగల్ బ్యాటిల్ చేసింది మీరు, లీగల్ బ్యాటిల్ చేసింది మీరు.
ఎవరికి సాయం చేశారు? మీ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మీ ఉండండి, వినండి, ఇప్పుడు క్రాస్ టాక్ వద్దు, క్రాస్ టాక్ వద్దు, కాస్త వినండి, వినిన తర్వాత చెప్దాం,
ఈ రోజు అవును, ఆ విషయంలో మేము ఒప్పుకుంటాం, మేము కట్టలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంగా మేము కట్టలేదు.
వెంకటేష్ గారు ఒక నిమిషం, వెంకటేష్ గారు one by one, one by one please, దయచేసి.
ప్రజలకు కూడా అర్థమవుతుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది.
ఎస్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 100 కోట్ల రూపాయల పెనాల్టీ కట్టలేదు.
సార్, మనం సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య మీద ఒక
ఈ రోజు ఫైట్ చేసింది మేము కాదు.
ఉండండి, వినండి, సైడ్ ఆర్బులు వస్తే ఆపేయండి మీరు దయచేసి.
రైట్, వెంకటేష్ గారు సబ్జెక్ట్ మనం డైవర్ట్ అయిపోతున్నాం. సరే, ఆ అంశం పక్కన పెట్టేద్దాం.
మీరంటే నాకు గౌరవం ఉంది, సైడ్ కిక్కొద్దు,
రైట్, ప్లీజ్ సత్య గారు, మన సబ్జెక్టు డైవర్ట్ అయిపోతా ఉన్నాం, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
సబ్జెక్ట్ ఏం డైవర్షన్ ఏం లేదండి. ఇక్కడ జరిగినది ఏంటంటే ప్రమాదం, వ్యక్తుల యొక్క మృతులు, ఈ రెండు కామను.
అదే డైవర్ట్ చేయడానికే కదా మీరు పెట్టింది. సార్ ఒక్క నిమిషం, ఆయన సైలెంట్గా ఉంటే నేను క్లోజ్ చేస్తాను ఈ
అది గ్యాస్ లీకేజా, బాయిలర్ పేలడమా,
ప్లీజ్ వెంకటేష్
టాపిక్.
లేకపోతే
గారు మాట్లాడుతూ రాగండి దయచేసి. సత్య గారు.
యా సత్య గారు మాట్లాడండి.
మీరు ఒక్క నిమిషం ఆగితే చెప్తామండి. మీరు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు? మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు? మీరు 100 కోట్లకి వెళ్ళినప్పుడు మీ 5 కోట్లు మీ జగన్మోహన్ రెడ్డి కట్టాడా? మడాడులు ధ్వంసం చేసి పేదలందరికీ ఇల్లని, లోవర్ లెవెల్ ఇల్లు ఏరియాలన్నీ కూడా ఇల్లుకి పేదలందరికీ ఇల్లు అని ఇచ్చాడు కదా. దానికి ఎప్పుడైతే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఇవ్వకూడదని జ్ఞానం ఉండాలి కదా.
మీరు మాట్లాడిన తర్వాత చెప్తాను.
కొండ చర్యలు అయిపోయిన తర్వాత కొండ చర్యలు కానీ, లోతట్టు ప్రాంతాలు కానీ, అక్కడ మడ అడవులు కానీ దీనికి సమర్థిస్తే దానికి సమర్థించాలా? ఇప్పుడు అధికారం ప్రజలు ఎవరికి కట్టబెట్టారండి? జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? మడ అడవులు ధ్వంసం చేశారు, పులులు అవి వచ్చి నీళ్ళు తాగే ఏరియాని లోతట్టు ప్రాంతాలను ధ్వంసం చేశారు. పేదలందరికీ ఇల్లు అని చెప్పి సుప్రీంకోర్టు నగరం నడిబొడ్డులో ఉండాలి ఇల్లు పేదలకి, అంతేగాని నగరం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో కాదు. పేదలందరికీ ఇల్లు అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళు దూరంగా పెట్టాడు. ఇవన్నీ మీరేమంటే సెలెక్టివ్గా కాదు, మీరు రాగానే ఇగో ఇసుక దోపిడీ ఆపేశారా? ఇసుక దోపిడీ 100 రెట్లు పెంచారు. ఎలా పెంచారంటే ఆఖరికి చంద్రబాబు నాయుడు బెటర్ రేటు పెంచారు. అందు గురించి ప్రాబ్లం ఏంటంటే మనం రాక్షసుడు బెటరా, ఇప్పుడు క్యాన్సర్ బెటరా, చావు బెటరా అంటే క్యాన్సర్ బెటర్ అంటాం కదా. మీరు పార్టీలోకి అనుకున్నాక మాట్లాడకండి. మీరు నిజంగా వ్యక్తిత్వం ఉంటే మీరు ఉన్న విషయాన్ని, మీరు వైసీపీగా ఉన్న వైసీపీ చేసిన తప్పులు, వాలంటీర్ వ్యవస్థని, ప్రజాస్వామ్యాన్ని కూని చేసి వాలంటీర్ వ్యవస్థను తెచ్చిన రోజున మీరు వైసీపీ నుంచి రాజీనామా చేయాలి. చేయలా.
Right right
ఎందుకంటే కంప్లీట్గా అది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం.
మేము ఏ రోజు వాలంటీర్ వ్యవస్థని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే వ్యవస్థగా మేము ఎప్పుడూ ట్రీట్ చేయలేదు.
పవన్ కళ్యాణ్ గారు ధైర్యం చేసి, ఆగండి ఆగండి ఆగండి, పవన్ కళ్యాణ్ గారు ధైర్యం చేసి 2 లక్షల మంది నా సైనికులు తిరగబడతారని జగన్మోహన్ రెడ్డి చెప్పిన క్యారెట్ జాట్ అన్నాడు ఆయన.
ఒకవేళ అదే నిజమైతే మీరెందుకు దానికి వంట పాడారు? 10,000 ఇస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చెప్పారు? నేను మీ నోటి దగ్గర కూడు దాచుకునేవాడిని కాదు, కానీ నేనే మీకు ఇంకొక 5,000 ఎక్స్ట్రా ఇస్తాను అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు ఎన్నికల ప్రచారంలో భగవద్గీత చదివినట్టు చెప్పారు కదా.
ఇస్తారండి, ఇస్తారు, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
వాలంటీర్లు 10,000 ఇస్తా అని
మీరు చేసిన నాశనాన్ని డిస్ట్రక్ట్ చేసిన దాన్ని ముందు తీయాలి కదా.
right right రైట్. వెంకటేష్ గారు ఇస్తామన్నారు, వెయిట్ చేయమన్నారు. ప్లీజ్ దయచేసి ఆగండి, మళ్ళీ మళ్ళీ వస్తా వన్ బై వన్. ఓవి గారు
వాళ్ళకి వస్తాయి సార్ డెఫినెట్ గా. వాలంటీర్స్ కి మంచి భవిష్యత్తు ఉంటది.
రైట్.
జగన్మోహన్ రెడ్డి లాగా ఊడిగం చేయించుకొని తప్పుడు పనులు చేయించాం, వాళ్ళ చేత మంచి పనులు చేయిస్తాం.